Hello friends, welcome back to our channel. Robo సినిమాలో ట్రైన్లో రౌడీల చేతిలో చిక్కుకుని ఉన్న హీరోయిన్ ఐశ్వర్య రాయ్ కోసం రోబో ట్రైన్పై పరుగులు తీసి రెస్క్యూ చేసే సీన్ అందరికీ గుర్తుండే ఉంటుంది. ఇలాంటి ఫీట్స్ నిజ జీవితంలో సాధ్యం కాదు. కానీ ఓ బుడ్డోడు మాత్రం గూడ్స్ రైలులో తీసుకువెళ్లే బొగ్గును దొంగిలించేందుకు ఓ కుర్రాడు పెద్ద సాహసమే చేసేశాడు. జార్ఖండ్లోని ధన్బాద్లో బొగ్గు కోసం స్లోగా వెళుతున్న గూడ్స్ రైలు ఎక్కాడు. కొంత బొగ్గును కింద పడేసే ప్రయత్నం చేశాడు. పని పూర్తయ్యాక కదులుతున్న రైలు నుంచే కిందకు దూకేశాడు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇదే కాకుండా ఈ మధ్యకాలంలో తరచూ కొన్ని రైళ్లకు సంబంధించిన ఘటనలు జరుగుతున్నాయి. రైలు యాక్సిడెంట్స్ ఈ మధ్యకాలంలో ఎక్కువయ్యాయి. అంతేకాకుండా కొందరు సోషల్ మీడియాలో ఫేమస్ కావడానికి రైలు ఎంచుకుని అందులో డ్యాన్సులు, కొట్లాటలు, డేంజర్ స్టంట్స్ లాంటి సంఘటనల సమయంలో అనేక వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. తాజాగా ఓ బాలుడు ఏకంగా నిలిచి ఉన్న ఎక్స్ప్రెస్ రైల్ ఇంజన్ పైకి ఎక్కి హల్చల్ చేశాడు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ వైరల్ వీడియోలోని ఘటన బాపట్ల రైల్వే స్టేషన్లో జరిగింది. గూడూరు నుంచి విజయవాడ వెళుతున్న ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్ రైలు బాపట్ల రైల్వే స్టేషన్కు వచ్చి ఆగ్గా అప్పటి వరకు ప్లాట్ఫామ్పై ఉన్న బాలుడు ఒక్కసారిగా రైలు ఇంజన్ ఎక్కి భోగి పైకి ఎక్కి హల్చల్ చేశాడు. దీంతో ఈ ఘటన నేపథ్యంలో అక్కడ ఉన్న వారంతా ఆశ్చర్యపోయారు. ప్లాట్ఫామ్ పై ఉన్న ప్రజలు, అలాగే రైల్లో ప్రయాణం చేస్తున్న ప్రయాణికులు ఒక్కసారిగా పెద్దగా కేకలు వేస్తూ అతన్ని రైలు దిగాలంటూ పిలిచారు. ఇకపోతే ఈ ఘటనలో వెంటనే అప్రమత్తమైన రైల్వే సిబ్బంది విద్యుత్ సరఫరాను నిలిపివేసింది. ఆ తర్వాత రైల్వే పోలీసులు రంగంలోకి వచ్చి అతి కష్టం మీద రైలు ఎక్కిన అబ్బాయిని కిందకు దించారు. దీంతో అక్కడి వారందరూ ఊపిరి పీల్చుకున్నట్లయింది. ఇకపోతే రైలు పైకెక్కిన బాలుడికి మతి స్థిమితం సరిగ్గా లేదని పోలీసులు చెబుతున్నారు. ఈ ఘటనలో రైల్వే సిబ్బంది చాకచక్యంగా వ్యవహరించడంతో పిల్లాడి ప్రాణాలు కాపాడగలిగారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.